బత్షెబాతో పాపం చేసిన దావీదు దేవుని హృదయానుసారుడు ఎందుకయ్యాడు? దావీదుకు కనపడేలా స్నానం చేసిన బత్షెబ పాపం చేసిందా, లేక దావీదు చేతిలో తన జీవితాన్ని కోల్పోయినందుకు బాధితురాలా? వీటన్నిటి గురించి తెలుసుకుందాం. SreshtaMaargam చూస్తున్న వారందరికీ వందనాలు. దావీదు బత్షెబాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజభవనపు మిద్దె మీద నడుస్తూ పైనుండి యెరూషలేమును చూస్తుండగా స్నానం చేస్తున్న ఒక స్త్రీ కనబడెను. ఆమె బహు సౌందర్యవతి. ఆమెను చూసి ఆమె సమాచారము తెలుసుకోమని ఒక సైనికుని పంపెను. ఆమె హిత్తీయుడైన ఊరియా భార్య బత్షెబ. ఊరియా ఎవరో దావీదుకు బాగా తెలుసు. తనకు సంవత్సరాల తరబడి నమ్మకంగా సేవ చేసిన ధైర్యవంతుడైన సైనికుడు. అయినప్పటికీ ఆ నమ్మకం దావీదు మనసులోని కోరికను ఆపలేకపోయింది. కొద్ది రోజులకే బత్షెబ దావీదుకి గర్భవతి అని సమాచారం పంపింది. ఈ వార్త విన్న దావీదు గుండె వేగంగా కొట్టుకొని ఉండొచ్చు. ఒక విశ్వాసవంతుడైన సైనికుని భార్యతో వ్యభిచారం చేసిన రాజు విశ్వాసానికి పాత్రుడు కాడని, అలాంటి విషయం బయటపడితే తన అధికారానికి ముప్పు వస్తుందని అతనికి తెలుసు. ఊరియాని ఇంటికి వచ్చి తన భార్యతో గడిపితే బిడ్డ పుట్టినప్పుడు అది ఊరియాదే అవుతుందని అందరూ అనుకుంటారని ఊరియాను తన దగ్గరకు పంపమని దావీదు యోవాబుకు ఆజ్ఞాపించాడు. ఊరియా వచ్చినప్పుడు యుద్ధ సమాచారం అడిగినట్టుగా నటించాడు. కానీ నిజానికి అతడు ఊరియాను తన ఇంటికి వెళ్ళి భార్యతో గడిపేలా చేయాలనుకున్నాడు. కానీ ఊరియా తన సమాధానంతో గౌరవం, విశ్వాసం తన గొప్ప గుణాన్ని చూపిస్తాయి. పెట్టెలో యెహోవా మందసము, ఇశ్రాయేలు యూదా సైన్యములు గుడారంలో ఉన్నవి. నా యజమాని యోవాబు, నీ సేవకులు బయట దండులో ఉన్నప్పుడు నేను నా ఇంటికి వెళ్ళి తినుచూ త్రాగుచూ నా భార్యతో నిద్రించుదునా? నేను అలాంటి పని చేయను అని చెప్పాడు. దాంతో దావీదు ప్రణాళిక విఫలమైంది. అతను మరలా ఊరియాను ఇంటికి పంపించి వెనుక పలహారాలు కూడా పంపాడు. కానీ ఊరియా ఇంటికి వెళ్ళక బయట సైనికులతో పడుకుంటాడు. తన ప్రయత్నం మళ్లీ వృధా అవుతుంది. ఈసారి ఊరియాను మద్యం తాగించి మత్తునిగా చేసి ఇంటికి పంపాలనుకున్నాడు.
అయినా ఊరియా విశ్వాసం చెదరలేదు. మళ్లీ రాజభవనపు సేవకులతో నిద్రించాడు. ఇప్పుడు దావీదు మరింత భయపడిపోయాడు. చివరకు ఒక లేఖ రాశాడు. దానిని మూసివేసి ఊరియా చేతిలో పెట్టి యోవాబుకు పంపించాడు. ఆ లేఖలో ఊరియా మరణశిక్ష రాయబడి ఉందని అతనికి తెలియదు. ఊరియాను ముందు ఉంచి కఠినమైన యుద్ధ స్థలంలో పెట్టి తరువాత అతని నుండి వెనక్కి తగ్గండి అని ఆజ్ఞలో ఉన్నది. అమ్మోనీయుల ప్రాంతంలోని రబ్బా అను పట్టణంలో ఒక భయంకరమైన యుద్ధం జరుగుతుంది. యుద్ధం మధ్యలో సైన్యాధ్యక్షుడు దావీదు కుడిభుజమైన యోవాబు రాజైన దావీదు ఆజ్ఞ ప్రకారం ఒక నిరపరాధి మనిషిని చంపే కుట్రను పన్నాడు. రాజాజ్ఞను కళ్ళు మూసుకుని నెరవేర్చుతున్న యోవాబుకు ఆజ్ఞ వెనుక ఉన్న ఉద్దేశం, దావీదు తన సైనికుని భార్య పట్ల కలిగిన కోరికను గురించి ఒక్కసారైనా యోవాబుకు ఆలోచన రాలేదు. దావీదు ఆజ్ఞని గుడ్డిగా యోవాబు అమలు చేశాడు. ఊరియాను అత్యంత ప్రమాదకరమైన చోట యోవాబు ఉంచుతాడు. శత్రువుల గేట్లు తెరిచి దాడి చేసినప్పుడు ఊరియా ఒంటరిగా నిస్సహాయుడుగా నిలబడ్డాడు. చివరి క్షణాల్లో కూడా అతని ధైర్యం తగ్గలేదు, తన రాజ్యం మీద ప్రేమ పోలేదు. కానీ చివరకు అతను మరణించాడు. ఊరియా మరణాన్ని ఒక సైనికుడి ద్వారా యోవాబు దావీదుకు వర్తమానం పంపాడు. అందుకు దావీదు, చింతించొద్దు, ఖడ్గము ఒకప్పుడు ఒకరి మీదను ఒకప్పుడు మరొకరి మీదను పడును కదా అని చెప్పి యోవాబును ధైర్యపడమని ఒక సైనికుడితో చెప్పి పంపిస్తాడు. తన భర్త ఊరియా మరణవార్త విన్న బత్షెబ అంగలార్చింది. ఆ తరువాత ఆమెను భార్యగా దావీదు చేర్చుకున్నాడు. అన్నీ సవ్యంగా అయిపోయాయి అనుకున్నాడు. కానీ ఇదే దావీదు శిక్షకు ఆరంభమని అతనికి తెలియలేదు. దావీదు బత్షెబాతో పాపం చేసిన తరువాత దేవుడు తన ప్రవక్త అయిన నాతానును దావీదు రాజు దగ్గరకు పంపాడు. అతడు నేరుగా దూసుకుపోలేదు. ఒక ఉపమానం చెప్పాడు. రాజా, ఒక పట్టణంలో ఇద్దరు మనుషులు ఉండేవారు. ఒకడు ధనవంతుడు, అతనికి అనేక గొర్రెలు దూడలు ఉన్నాయి. మరొకడు దరిద్రుడు, అతనికి ఒక చిన్న గొర్రెపిల్ల తప్ప మరేమీ లేదు. అది అతని ఇంట్లో పెరిగింది, అతని ఆహారం తిన్నది, అతని పాత్రలోనిది తాగింది, అతని ఒడిలో పడుకుంది. అది అతనికి కుమార్తెలా అనిపించింది. ఒకరోజు ఆ ధనవంతుని దగ్గరికి ఒక అతిథి వచ్చాడు. అతడు తన గొర్రెలలో ఏదీ తీసుకోకుండా ఆ దరిద్రునికి ఉన్న ఒక్క గొర్రెపిల్లను తీసుకొని తన అతిథి కోసం భోజనం తయారు చేశాడు. అప్పుడు దావీదు ఆ మాటలు విని కోపంతో నిండిపోయాడు. ఆ మనిషి మరణానికి అర్హుడు, అతడు చావవలసిందే. అతడు కనికరము లేక ఈ పని చేశాడు. కాబట్టి ఆ గొర్రెపిల్లకు ప్రతిగా 4 గొర్రెపిల్లలు ఇవ్వాలి అని అంటాడు.
ఇది దావీదు హృదయంలో న్యాయం పట్ల ఉన్న అభిరుచి, కానీ తన పాపాన్ని గుర్తించలేని స్థితి. అప్పుడు నాతాను నేరుగా శక్తివంతమైన మాటలతో ఆ మనిషి నీవే అంటాడు. నాతాను దేవుని మాటలను ఇలా స్పష్టం చేస్తాడు. నేను నిన్ను సౌలు చేతిలో నుండి రక్షించాను, నీ యజమాని ఇంటిని నీకు ఇచ్చాను, ఇశ్రాయేలు యూదా రెండు రాజ్యాలు నీ అధీనంలో పెట్టాను, ఇంకా కావాలంటే ఇంకొన్ని ఇస్తాను, కానీ నీవు యెహోవా వాక్యాన్ని తృణీకరించి చెడ్డ పని చేశావు. హిత్తీయుడైన ఊరియాను కత్తితో చంపించావు, అతని భార్యను నీ భార్యగా చేసుకున్నావు అని అంటాడు. తరువాత నాతాను దావీదుకు దేవుని తీర్పును ప్రకటిస్తాడు. నీ ఇంటిలో నుండి కత్తి ఎప్పటికీ తొలగిపోదు, నీ భార్యలను ఇతరుల ముందు అవమానపరచబడతారు, నీకు పుట్టిన శిశువు చనిపోతాడు. నీవు రహస్యంగా పాపం చేశావు, కానీ నేను బహిరంగంగా తీర్పు తీసుకొస్తాను అని నాతాను దావీదుతో చెప్తాడు. అందుకు దావీదు వెంటనే పశ్చాత్తాపముతో నేను యెహోవా ఎదుట పాపము చేసి తిని అని ఒప్పుకుంటాడు. అది చిన్న మాటే అయినా అతని లోతైన వేదన. అందుకు నాతాను, యెహోవా నీ పాపాన్ని క్షమించాడు, నీవు మరణించవు, కానీ నీవు చేసిన ఈ క్రియ వలన దేవుని శత్రువులకు నిందకు కారణమయ్యావు, కాబట్టి నీకు పుట్టిన ఆ శిశువు మరణించునని చెప్తాడు.
దావీదు తన నోటితోనే తీర్పు చెప్పుకున్నాడు. ఒక గొర్రెపిల్లకు ప్రతిగా 4 గొర్రెపిల్లలు ఇవ్వాలి అని. ఒకటి బత్షెబ మొదటి శిశువు, పాపం తరువాత పుట్టిన వెంటనే చనిపోయింది. 2 అమ్నోను, సవతి చెల్లి తామారు పట్ల పాపం చేసినందుకు అబ్షాలోము చేతిలో చంపబడ్డాడు. 3 అబ్షాలోము తన తండ్రి మీద తిరుగుబాటు చేసి యుద్ధంలో మరణించాడు. 4 అదోనియా సింహాసనం దక్కించుకోవాలని ప్రయత్నించి సొలొమోను ఆజ్ఞపై హతుడయ్యాడు. ఇలా దావీదు జీవితంలో 4 గొర్రెపిల్లలుగా నష్టపోయిన పిల్లలు వీరు.
ఇక బత్షెబ పాపినా లేక బాధితురాలా అన్న విషయానికి వస్తే, బత్షెబ పాపి అని చెప్పేవారి వాదన చూద్దాం. ఆమె రాజభవనం నుండి కనిపించే ప్రదేశంలో స్నానం చేసింది. కొందరు ఇది ఒక రకమైన అజాగ్రత్త లేదా ఉద్దేశపూర్వకమని వాదిస్తారు. రాజు పిలిపించినప్పుడు అతని ఆజ్ఞను అంగీకరించింది. దావీదు పాపం చేసినప్పటికీ ఆమె కూడా నిరాకరించలేదని చెబుతారు. తరువాత రాజభవనంలో ప్రాధాన్యం పెరగటం, చివరికి తన కుమారుడైన సొలొమోను రాజుగా చేయడం ద్వారా ఆమె పదవి కోరిక కలిగిన స్త్రీ అన్న అభిప్రాయం కొందరిది. కానీ వాస్తవానికి బత్షెబ బాధితురాలని చూడొచ్చు. ఆ కాలంలో రాజు పిలిస్తే నిరాకరించడం దాదాపు అసాధ్యం.
రాజాజ్ఞను విస్మరించడం తనకు తన కుటుంబానికి ప్రాణాపాయం అవ్వచ్చు. ఆ భయం బత్షెబాలో కూడా ఉండొచ్చు. బైబిల్లో ఎక్కడా ఆమెను పాపం చేసినదిగా నేరుగా ఎత్తి చూపలేదు. ప్రవక్త నాతాను తీర్పు మొత్తం దావీదుపైనే ఉంది. bible ప్రధాన దృష్టి మొత్తం దావీదు పాపంపైనే ఉంది. అతని అధికార దుర్వినియోగం, వ్యభిచారం, ఊరియాను హత్య చేయించడం ఇలా. బత్షెబ ఎక్కువగా బాధితురాలుగా చిత్రించబడింది. తప్పు చేస్తే దావీదును ఖండించిన దేవుడు తప్పక బత్షెబాను కూడా ఖండించేవాడు. స్త్రీపై ఎలాంటి తప్పు మోపకపోవడం ఆమెను ఒక బలహీనురాలుగా చూపిస్తుంది. తరువాత దేవుడు ఆమెకు సొలొమోను అనే కుమారుణ్ణి ఇచ్చి యేసుక్రీస్తు వంశావళిలో ఆమెను చేర్చాడు. ఇది దేవుని కృపలో ఆమె స్థానం ఉన్నదని సూచిస్తుంది. ఆమె పరిస్థితులు రాజు చేతిలో ఆమెను బలహీనురాలుగా చేశాయి. కానీ తరువాత ఆమె రాజభవనంలో రాజకీయ చాతుర్యాన్ని చూపించి, ముఖ్యంగా సొలొమోను విషయంలో ఆమె తెలివిని చూపించింది. daaveedubatsheba కథ మనకొక హెచ్చరిక. దేవుని మనసుకు అనుకూలమైన మనిషి దావీదు. దేవుడు ఒకప్పుడు దావీదును నా హృదయానుసారుడు అన్నాడు. ఆ మాట దావీదు పాపం చేయకముందు, రాజ్యం రాకముందు అన్నాడు. అలాంటి వ్యక్తి కూడా పాపంలో పడిపోయాడు. అతడు రహస్యంగా చేసిన పాపం దేవుడు బహిరంగంగా తీర్పు ఇచ్చాడు. పాపం రహస్యంగా మొదలవుతుంది, కానీ బహిరంగంగా అవమానం తెస్తుంది. దేవుడు క్షమించగలడు, కానీ పాపపు ఫలితాలు మాత్రం తప్పవు. అందుకే మనం ప్రతిరోజు మన కళ్ళను, మన హృదయాన్ని, మన నడవడిని పవిత్రంగా కాపాడుకోవాలి. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.